Hi friends, welcome to Sunburn Media. నేను రామ్. ఈ మధ్యకాలంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మన ఛానల్లో వీడియోస్ రిలీజ్ చేయలేకపోయాం. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ రిలీజ్ చేస్తాం. మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇవ్వడానికి మేము నిరంతరం శ్రమిస్తూనే ఉంటాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే Mann ki Baat. Mann ki Baat అనేది ప్రధానమంత్రి narendra modi గారు నిర్వహించే రేడియో కార్యక్రమం. దీని ద్వారా ఆయన ప్రజలతో నేరుగా మాట్లాడతారు. ఇది ప్రతి నెల చివరి ఆదివారం ప్రసారం అవుతుంది. ఇందులో మోదీ గారు దేశ అభివృద్ధి, సామాజిక అంశాలు, ప్రజల విజయగాథలు, యూత్కి ఇన్స్పిరేషన్ కలిగించే విషయాలు, సాంకేతిక పర్యావరణ పరిరక్షణ లాంటి అనేక విషయాల గురించి మాట్లాడతారు. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ అంటే నిన్న నెలలో ఆఖరి ఆదివారం కావడంతో మోదీ గారు Mann ki Baat కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అసలు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. అది హిందీలో ఉండడం వల్ల మేము తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి మీకు చెప్తున్నాం. ఒకసారి ఆయన మాట్లాడిన విషయాల్ని మనం చూద్దాం. మొదటగా ఆయన, నా ప్రియమైన దేశ ప్రజలారా, ఈరోజు Mann ki Baat కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు నా మనసులో చాలా బాధగా ఉంది. ఏప్రిల్ ఇరవై రెండు పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి దేశంలోని ప్రతి పౌరుడికి ఎంతో బాధను మిగిల్చింది. వారంతా ఏ రాష్ట్రానికి చెందిన వారైనా, ఏ భాష మాట్లాడేవారైనా దేశ ప్రజలు వారి బాధను అర్థం చేసుకున్నారు. ఇరవై ఆరు మందిని చంపిన టెర్రరిస్టుల ఫోటోలు చూసిన ప్రతి భారతీయుడు రక్తం మరుగుతుందని నాకు తెలుసు అని అన్నారు ఆయన. కాశ్మీర్లో స్కూల్స్ పెరిగాయి, అన్ని రంగాల్లో ముందుకు పోతుంది కాశ్మీర్. టూరిజం డెవలప్ అవడంతో టూరిస్టుల సంఖ్య పెరిగింది. మన దేశ శత్రువులకు, జమ్మూ కాశ్మీర్ శత్రువులకు ఇది నచ్చలేదు. అందుకే ఉగ్రవాదులు, ఉగ్రవాద నాయకులు పెద్ద కుట్ర పన్ని ఇంతమందిని చంపేశారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ యుద్ధంలో నూట నలభై కోట్ల దేశ జనాభా యొక్క ఐకమత్యమే మనకు బలం. ఉగ్రదాడిని మన దేశం ఖండించి ఒకే గొంతుతో మాట్లాడడం ప్రపంచమంతా చూస్తోంది. మన దేశ ప్రజల్లో ఉన్న ఉక్రోషమే యావత్ ప్రపంచ దేశాల్లో కూడా ఉంది. ఈ దాడి తర్వాత ప్రపంచ దేశాల నుంచి హేయమైన పద్ధతిలో జరిగిన ఈ దాడిని అందరూ ఖండించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు. బాధిత కుటుంబాలకు నేను పూర్తి భరోసా ఇస్తున్నాను. అలాగే రెండు రోజుల క్రితమే మన దేశానికి చెందిన గొప్ప సైంటిస్ట్ కస్తూరి రంగన్ గారిని మనం కోల్పోయామని ఆయన అన్నారు. రంగన్ గారిని కలిసినప్పుడల్లా మన ఇండియన్ స్టూడెంట్స్ స్టడీస్ గురించి, అలాగే లేటెస్ట్ టెక్నాలజీ గురించి ఎక్కువగా మాట్లాడుకునేవాళ్ళం. స్పేస్ సైన్సెస్ గురించి కూడా చాలా బాగా మాట్లాడేవాళ్ళు రంగన్ గారని మోదీ గారు మాట్లాడారు. రంగన్ గారు అంతరిక్ష పరిశోధనకు చేసిన సేవలను ఎప్పటికీ తలుచుకుంటూనే ఉంటాం మనం అని ఆయన తెలియజేశారు.
వారి నేతృత్వంలో ఇస్రోకి కొత్త గుర్తింపు లభించిందని, యువతరం కస్తూరి రంగన్ గారిని ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఆయన ఎప్పుడు సృజనాత్మకతకి ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. అలాగే నూతన విద్యా విధానాన్ని తయారు చేయడంలో డాక్టర్ కస్తూరి రంగన్ గారి పాత్ర చాలా ముఖ్యమైనది. కస్తూరి రంగన్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నానని మోదీ గారు తెలియజేశారు. ఆర్యభట్ట ఉపగ్రహాన్ని ప్రయోగించి ఈ ఏప్రిల్ నెలకి యాభై సంవత్సరాలు పూర్తయింది. ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ యాభై సంవత్సరాలు మనం ఎంత దూరం ప్రయాణించామనేది మనకు తెలుస్తుంది. యాభై సంవత్సరాల క్రితం దేశానికి ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో యంగ్ సైంటిస్టులు కృషి చేశారని, అప్పట్లో ఇప్పుడున్నటువంటి సౌకర్యాలు ఏమీ లేవని, టెక్నాలజీ విషయంలో ప్రపంచ దేశాలతో మనం పోటీ పడలేకపోయామని ఆయన తెలియజేశారు. అయితే ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా కానీ వారికి ఉన్నదల్లా దేశానికి ఏదైనా మంచి చేయాలనే తపన, ఏకాగ్రత. ఆ తపనతోనే సైకిల్ మీద, ఎడ్ల బళ్ళ మీద శాస్త్రవేత్తలు ప్రయోగాలకు అవసరమైన పనిముట్లు తీసుకొని వెళ్ళేవారని, అప్పటి ఫోటోలను మీరు కూడా చూసే ఉంటారని మోదీ గారు మాట్లాడారు. వారు ఆ రోజు చేసినటువంటి సేవలే ఈరోజు ఈ మార్పుకు కారణం. నేడు భారతదేశంలో ఒకేసారి నూట నాలుగు ఉపగ్రహాలు ప్రయోగించి రికార్డు సాధించాం. చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువానికి చేరుకున్న మొదటి దేశంగా మన దేశం నిలిచిందని ఆయన తెలియజేశారు. మనం ఆదిత్య ఎల్ వన్ మిషన్ ద్వారా సూర్యుడికి చాలా దగ్గరగా వెళ్ళాం. ప్రపంచంలోనే అతి తక్కువ ఖర్చుతో విజయవంతమైన అంతరిక్ష ప్రయోగాలు చేస్తోంది నేడు మన ఇండియా. రెండు వేల పంతొమ్మిది చంద్రయాన్ టూ ల్యాండింగ్ సమయంలో నేను బెంగళూరులో ఉన్నానని, అక్కడ ఇస్రో సెంటర్లో ఉన్నప్పుడు చంద్రయాన్ టూ సక్సెస్ కాకపోవడంతో మన సైంటిస్టులు అందరూ నిరాశకు లోనయ్యారని, అయినా ఆ రోజు నేను వారి కళ్ళల్లో కాన్ఫిడెన్స్ చూశానని, కొన్నాళ్ల తర్వాత అదే సైంటిస్టు బృందం చంద్రయాన్ త్రీని విజయవంతం చేయడం ప్రపంచమంతా చూసిందని సైంటిస్టు టీంని ఆయన పొగిడారు. పోయినసారి మయన్మార్లో వచ్చిన భయంకరమైన భూకంపానికి ఆ దేశ సోదరులు సోదరీమణులు ఇబ్బందులు పడుతుంటే వారికి మనం సాయం చేశామని, మనకు చేతనైనటువంటి సహాయ సహకారాలు అందించామని ఆయన తెలియజేశారు. అలాగే పర్యావరణ ఉద్యమంలో భాగంగా అమ్మ పేరుతో నూట నలభై కోట్ల పైగా మొక్కలు నాటాం. ఈ ఉద్యమంలో మీరు పాల్గొనండి, చెట్లు నాటండి, భూ ఆరోగ్యాన్ని కాపాడండి. మీ పిల్లల భవిష్యత్తుకు చెట్లు చాలా ముఖ్యమైనవి, మనసుంటే మార్గం ఉంటుందని ఆయన తెలియజేశారు.
కర్ణాటకలో యాపిల్ పండించే రైతుల గురించి మాట్లాడుతూ మైదానంలో యాపిల్ పండించారు శ్రీశైల్ గారు. ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఉండే మైదాన ప్రాంతంలో యాపిల్ పండించాలంటే ఎంతో ధైర్యం ఉండాలి. ఆయనకి వ్యవసాయం అంటే ఇష్టం, అందుకే ఆయన సక్సెస్ అయ్యారని ఆయన్ని కొనియాడారు. లిచి, కాఫీ పంటలను పండించే రైతులను కూడా కొనియాడారు మోదీ గారు. స్వాతంత్రానికి మునుపు నీలిమందు పండించాలని బ్రిటిషర్స్ రైతులను బాధించిన తీరు, అలాగే గాంధీజీ చేపట్టిన సత్యాగ్రహం గురించి కూడా గుర్తు చేశారు. ఏప్రిల్ నెలలోనే మహామారణకాండ జలియన్ వాలాబాగ్ జరిగిందని ఆయన గుర్తు చేసుకున్నారు. Mann ki baat కార్యక్రమంతో మీరు ఒక సుదీర్ఘ బంధాన్ని మాతో ఏర్పరచుకున్నారని, మీ అభిప్రాయాలను మాకు తెలియజేస్తున్నారని, రాబోయే నెలలో కూడా Mann ki baat కార్యక్రమంలో మన విజయాల గురించి మళ్ళీ మనం ఇలానే మాట్లాడుకుందామని మోదీ గారు ప్రజలతో మాట్లాడారు. ఫ్రెండ్స్, మోదీ గారు Mann ki baat కార్యక్రమంలో ప్రజలతో మాట్లాడిన విషయాలను మేము మీతో షేర్ చేసుకున్నాం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.